తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది. అదేవిధంగా దానికి వాడినటువంటి నెయ్యి కల్తీ, అదేవిధంగా ఆ నెయ్యి కల్తీకి సంబంధించి పంది కొవ్వు, జంతువుల కొవ్వు వినియోగించి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు, ఈ నేపథ్యంలో రాజకీయ ప్రకటనలు, దీంట్లో కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ రోజున విచారణ జరిపి కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి తిరుమలేశ్వరుని భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ అంశం మీద ఒక ఉన్నత స్థాయి విచారణకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉన్నత స్థాయి విచారణ ఏదైతే సిబిఐకి సంబంధించినటువంటి డైరెక్టర్ ప్రవీణ్ సూద్ ఒక 5 సభ్యుల్ని ఈ దర్యాప్తుకి ఆయన సూచనలు చేస్తారు. సిబిఐ నుంచి ఒక ఇద్దరు, అదేవిధంగా ఇద్దరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఐపీఎస్ అధికారులు, అదేవిధంగా Food Safety Authority of India నుంచి ఒకరు. ఈ 5 సభ్యుల స్వతంత్ర దర్యాప్తు సంస్థ మొత్తం దర్యాప్తు జరిపి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. దీని మీద సుప్రీంకోర్టు తర్వాత పర్యవేక్షించేదానికి అవకాశం ఉంటుంది. ఈ కేసు యథాతథంగా ఇంకా కొనసాగిద్ది. మధ్యలో ఉండేటువంటి అంశాలు ఏమైనా వచ్చినా సరే, దీని మీద అభ్యంతరాలు ఉన్నా లేదా ఇంకోటి ఉన్నా సరే ఈ కేసు యథాతథంగా కొనసాగిద్ది. అయితే ఇప్పటికే రాజకీయపరమైనటువంటి ఆరోపణలు, దేవుళ్ళని రాజకీయాలకు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితులు, ఈ నేపథ్యంలో ఇప్పుడు కేవలం సిట్ దర్యాప్తు జరిపితే సాధ్యం కాదు. ఈ విధంగా రాజకీయాల ప్రమేయం లేనటువంటి ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలి అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు నిర్ణయించినటువంటి పరిస్థితి ఉంది. అది దీంతో సిబిఐ నుంచి ఎవరు అధికారులు ఉంటారు, సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ నిర్ణయం వాళ్ళు ఆయన నిర్దేశించిన ప్రకారంగా ఇద్దరు ఏ స్థాయి అధికారులు ఉంటారు ఏంటి అనేది సిబిఐ డైరెక్టరు ఆయన సూచన చేస్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరుంటారు, ఇద్దరు ఐపీఎస్ అధికారులు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో సిట్టు వేసింది. గుంటూరు రీజియన్ ఐజీ త్రిపాఠి నేతృత్వంలో సిట్టు వేశారు. ఈ దర్యాప్తు మధ్యలో సిట్టు ఆగిపోయింది. ఎందుకు? సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న నేపథ్యంలో. ఇప్పుడు ఆ సిట్లో ఉండేటువంటి ఇద్దరు అధికారులనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, పోలీస్ శాఖ మరి ఇప్పుడు సుప్రీంకోర్టు వేసినటువంటి ఈ బృందంలోకి ఇద్దరిని సూచిస్తుందా, లేదా ఆ సిట్లో వాళ్ళ లేకపోతే వేరే వాళ్ళ అనేది వాళ్ళ ఇష్టము. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఒకళ్ళు ఉంటారు. దీని ద్వారాగా ఈ 5గురు ఎవరి డైరెక్షన్లో పనిచేస్తారంటే సిబిఐ డైరెక్టరు ప్రవీణ్ సూద్ డైరెక్షన్లో ఈ దర్యాప్తు కొనసాగబోతోంది అనేటువంటిది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు స్పష్టం చేద్దాం. బహుశా ఈరోజు సాయంత్రానికే ఈ విధమైనటువంటి దర్యాప్తు సంస్థ ఎవరుంటారు దీంట్లో అనేటువంటి దాని మీద ఈ సాయంత్రానికే ఒక నిర్ణయాన్ని ప్రకటించేదానికి అవకాశం ఉండొచ్చు సిబిఐ. ఆ ప్రకటించిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ దర్యాప్తు బృందానికి సంబంధించినటువంటి 5గురు అధికారుల ప్రకటన తర్వాత వీళ్ళు సమావేశమయ్యి ఈ సమావేశం తర్వాత ఈ దర్యాప్తు ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద నిర్ణయం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎన్డీడీబీ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది. ఏది జూలై 12వ తేదీన కొన్ని నెయ్యికి సంబంధించినటువంటి నమూనాలను పంపిస్తే ఒక 4 ట్యాంకర్లకు సంబంధించి వాటిని జూలై 23వ తేదీన ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. కొన్ని జంతువుల అవశేషాలు దీంట్లో కలిసి ఉండొచ్చు అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసింది. కాబట్టి ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్తోనే పరిమితం కాకుండా అందుకనే ఈ కమిటీలో Food Safety Authority of India వారికి సంబంధించినటువంటి ఒక ఎక్స్పర్ట్ను కూడా ఈ కమిటీలో ఉంటారు. కాబట్టి తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి దాంట్లో కేవలము వెజిటబుల్ సంబంధించినటువంటి ఏమైనా ఆయిల్స్ అలాంటివే కలిశాయా, లేదు అని అంటే రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు ప్రకటించినట్టుగా పంది కొవ్వు, జంతువుల కొవ్వులు ఇలాంటివి ఏమన్నా అవశేషాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మళ్ళీ టెస్టులకు పంపించి అధికారికంగా దీన్ని నిర్ధారణ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశము వెనక్కి పంపినటువంటి నెయ్యిలు గతంలో ఆ నమూనాలు సేకరించినటువంటి నెయ్యికి సంబంధించి అది కల్తీ జరిగిందా లేదనే మళ్ళీ ఒకసారి వాటిని టెస్టులకు పంపించి తెలుసుకోవటం ఒకటి. రెండో అంశం ఏంటి అంటే అసలు వాటిని లడ్డూల్లో వాడారా లేదా తెలుసుకోవటం అనేటువంటిది. అదే లడ్డూల్లో వాడితే ఆ లడ్డూను వినియోగించారా లేదా, అది భక్తులకు ఇచ్చారా లేదా. మరి అలాంటి లడ్డూలు ఇప్పుడు ఒకవేళ వాటిని టెస్ట్ చేయాలంటే ఇప్పుడు లడ్డూలు అయితే ఉండకపోవచ్చు. కాబట్టి అసలు ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి లడ్డూల్లో వాడబడిందా లేదా అనేటువంటిది తెలుసుకోవటం అనేటువంటిది ముఖ్యం. దీంతో పాటుగా అసలు ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి సంస్థకి టీటీడీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ విధంగా కాంట్రాక్ట్ ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నేపథ్యం ఏంటి, ఏఆర్ ఫుడ్స్లో ఏ విధంగా ఈ విధమైనటువంటి కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశాల మీద తిరుపతిలో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్కు అనుగుణంగానే ఈ కేసు మొత్తం కూడా ఇప్పుడు ఈ దర్యాప్తు సంస్థ కూడా దాని కేంద్రంగా మొత్తం విషయాలన్నింటినీ కూడా దర్యాప్తు చేసి కేంద్ర ప్రభుత్వానికే నివేదిక ఇస్తుంది సిబిఐ సంబంధించినటువంటి అంశం. కాబట్టి దీని తర్వాత సుప్రీంకోర్టులో ఈ కేసు సంబంధించినటువంటి విచారణ యథాతథం కొనసాగింది కాబట్టి మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా ఈ నివేదిక ఇచ్చేదానికి అవకాశాలు ఉండొచ్చు. ఇప్పటికే సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటనలు చేయటం మీద ఇప్పటికే మొన్న సీరియస్ అయినటువంటి విషయం తెలిసిందే. అసలు లడ్డూలో కల్తీ జరిగిందో లేదో తెలియకుండా, జంతువుల అవశేషాలు ఉన్నాయో లేవో తెలియకుండా రాజకీయపరమైనటువంటి ప్రకటనలు చేయటం భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యం. అందుకనే ఇప్పుడు రాజకీయాల ప్రమేయం లేనటువంటి ఒక స్వతంత్ర దర్యాప్తు జరిగేటువంటి విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి తిరుపతి లడ్డు ప్రసాదంలో అపచారం జరిగిందా లేదనేది ఈ దర్యాప్తు తర్వాత తెలియడానికి అవకాశం ఉంది.